ఆది అంతము అంటూ ఎరుగని ఆత్మజ్ఞానపు దివ్య కాంతిని విశ్వమంతట పంచి ఇచ్చిన విశ్వ చైతన్య స్ఫూర్తి. విశ్వమందలి మానవాళికి ధ్యానమను యోగాన్ని తెలిపిన ఆధ్యాత్మిక దివ్యమూర్తి. అజ్ఞానమను తిమిరాలు కూల్చగా ధ్యాన రేఖలు భువిని నింపగా జన్మనెత్తిన జ్ఞాన సూర్యుడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. అంతరాలే అసలు లేవని, అణువు అణువున బ్రహ్మమే అని మహిళలకు ఆధ్యాత్మికోన్నతి దారి చూపిన దివ్య పురుషుడు. ఊరు ఊరున నగరమందున వీధి మొదలును విశ్వమంతట విజ్ఞానపు వెలుగు పంచిన ధ్యాన గురువు ఇతడు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. అనుభవమే అసలైన జ్ఞానము, సమయమే సాధనకు నెలవని, సహనమే నీ ప్రగతి మూలము, ముక్తి మార్గము ధ్యానమే అని. మూల సూత్రము మౌనమేనని, సకల శాస్త్రము శ్వాసయే అని తత్వమంతా బోధ చేయగ ఇలకు చేరిన మార్గదర్శి. ఇలకు చేరిన మార్గదర్శి బ్రహ్మర్షి మహాపత్రిజీ, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. దేవుడంటూ వేరు లేడని, జీవుడే పరమాత్మ రూపని, దేహమే దేవాలయం అని, శ్వాసయే మన పరమ గురువని, ఆత్మశక్తిని తెలుసుకొనగా దారి వేసిన మహాధ్యాని, ఆధ్యాత్మిక ధ్యాన సంపద మాకు పంచిన మహాజ్ఞాని.
ఓకే మాస్టర్స్, ఈరోజు పాత గుంతకల్ బేతాళప్ప స్వామి సన్నిధిలో దేవాలయంలో ధ్యాన కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. ఇక్కడ పాత గుంతకల్లో బేతాళప్ప గుడి చుట్టూ పరిసర ప్రాంతాల్లో మహిళలు, పురుషులు అందరూ చాలా అద్భుతంగా ధ్యానం చేస్తున్నారు. సో ఈ యొక్క ధ్యానాన్ని మనకి అందించిన బ్రహ్మర్షి పత్రిజీ గారికి ఒకటి క్లాస్. సో ఈ యొక్క ధ్యానం, అసలు ధ్యానం అంటే ఏదో ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు, షావుకారులు, లేకపోతే పెద్ద పెద్ద కులం వాళ్ళు చేయాలనే ఒక అపోహ ఉండేది. దీన్ని అసలు ఎవరు సరిగా ప్రచారంలోకి తేలేదు. కానీ మన గురు పత్రిజీ పత్రిజీ సారు ఈ యొక్క ధ్యానం ప్రతి ఒక్కరికి అందాలనే ఉద్దేశంతో ఊరు ఊరా వాడవాడ తిరిగి తాను ఎంతో కష్టపడి ధ్యాన ప్రచారం చేసి ఇంతమంది ధ్యానులు తయారు కావడానికి మన పత్రి సార్ ఎంతో కృషి చేశారు. పత్రి సార్కి మరింకోసారి గట్టి క్లాస్. ఇదేం పత్రి సార్ కొత్తగా కనిపెట్టిన ధ్యానమేం కాదమ్మ మేడం. సో ముందు గౌతమ బుద్ధుడు ఇది కనుక్కున్నాడు, కానీ కాలానుగుణంగా ఇది మరుగున పడిపోయి దాన్ని అసలు పాటించే వాళ్ళే లేక అసలు ధ్యానం గురించి అందరూ మర్చిపోయి, మరి పత్రి సార్ దీని యొక్క విశిష్టత తెలుసుకొని తను సంసారంలోనే ఉంటూ దీన్ని మనము సన్యాసులు కాదు సంసారం చేస్తూ కూడా ఈ ధ్యానం చేయవచ్చు అనే దీని సంకల్పంతో సారు తను ఉద్యోగం చేస్తూ గృహిణిగా ఉంటూ పత్రి సారు తను ఉద్యోగం చేసుకుంటూ ఎంతో ప్రచారం చేస్తూ ఇంత ధ్యానాన్ని మనకి అందించినాడు సారు. సారుకి ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా మనకి తక్కువే. సో ఇక్కడ బేతాళప్ప స్వామి సన్నిధిలో మహిళా మనులు మేడం వాళ్ళు చాలా అద్భుతంగా ధ్యానం చేస్తున్నారు. రోజు ప్రతిరోజు సాయంత్రం ఐదు ఐదున్నర నుంచి ఏడు వరకు ధ్యానం చేస్తున్నారు. ఆ మేడం వాళ్ళకి మరి ఒక్కసారి ఇక్కడ క్లాప్స్.
ఈ ఇంతటి అద్భుత కార్యక్రమాన్ని ప్రసారం చేస్తున్న పిఎస్ఎస్ఎం పిఎంసి ఛానల్ వారికి మరి యొక్క గుంతకల్ ఛానల్ కటి క్లాప్.
నా పేరు సుశీలం సార్. నాకు ఈ ధ్యానం చేసినప్పుడు అంటే కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు అన్నీ పోయినాయి సార్. నాకు నమ్మకం ఏర్పడింది, నేను చేయాలనుకున్నాను సార్.
నా పేరు నెట్కంటమ్మ. ధ్యానం వల్ల బాగుంటుందని చెయ్యాలనుకున్నాము, మనసులో చేస్తున్నాము సార్.
నా పేరు రామలక్ష్మమ్మ. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నా అభినందనలు. బ్రహ్మర్షి పత్రి సార్కి కృతజ్ఞతలు, స్వర్ణ మేడం గారికి కృతజ్ఞతలు. నాకు ఇరవై ఏళ్ళ నుంచి తలనొప్పి ఉండేది. హౌసింగ్ బోర్డులో ఒక ఆమె మాణిక్యమ్మ అనే ఆమె ధ్యానం చేస్తున్నా నీకు పోతుంది అనేది అనమాట. నాకు నేను వండుకొని ఈ కళ్ళు ముచ్చుకొని కూర్చుంటే ధ్యానం చేస్తే తలనొప్పి పోతుంది. ఇన్ని డాక్టర్తో తిరిగినాను నేను, కాదు అని రెండేళ్ళు ఆమెని తప్పించుకొని తిరిగినాను నేను. అయినా కూడా ఆ మనిషి ఒక రోజు అట్లే పిలిచింది, మా ఇంట్లో ఈరోజు క్లాస్ ఉందిరా, ఒక రోజు రా రొంచేపట్లు అనింది. ఆ రోజు క్లాసు పోయినాను. శారదా మేడం వచ్చింది ఆ రోజు క్లాస్ చెప్పేకి. ఆ రోజు పోయి వాళ్ళ ఇంట్లోన ఒక నలభై యాభై మంది వచ్చినారు ఆ పొద్దు క్లాస్కి. పోయి కూర్చున్నాము. ఆమె మేడం ఏమనింది, ఒక్క పది నిమిషాలు నేను ఓకే చెప్పేంత వరకు ఎవరు కళ్ళు తెరవద్దండి, కూర్చోండి అనింది. సరేలే ఒక పది నిమిషాలే కదా తప్పేముందని కూర్చునేసినాము. పది అని కూర్చున్నాము. అది ఎక్కడ పోయిందో ధ్యాస అర్థం కావడం లేదు అంతమందిలోన. ఓకే చెప్పే లోపల గంట అయ్యింది. చూస్తే అమ్మ ధ్యానంలో ఇంత ఉందా, దీన్ని మాత్రం వదలకూడదు.
దీంట్లో ఇంత
ఇంకా నేను నా ఇరవై ఏళ్ళ నుంచి నేను తలనొప్పి ఇరవై ఒక్క కంటిన్యూ చేసుకునేసినాను నేను అనమాట.
చేసి.
ఇంకా ఆ రోజు నుంచి ఎప్పుడు కూడా ధ్యానం ఇడిసలేదు. మనము ధ్యానం చేస్తున్నాను. పదిహేడు సంవత్సరాలు అయింది నేను ధ్యానం చేయబట్టి. ఇప్పుడు నాకు డెబ్బై ఐదు ఉన్నాయి సంవత్సరాలు. నాకు అన్నీ ఎక్కడ కావాలంటే అక్కడ ఓకే అంతే సార్. బ్రహ్మశాస్త్రి సార్ కృతజ్ఞతలు మనకి ధ్యానాన్ని అందించిన సార్కి. ఓకే.
నా పేరు లక్ష్మీదేవి. నేను పక్కింట్లోనే బాడిగుండు సార్, కమ్మలు కమ్మలు బాడిగుంటే నాకు ఎక్కువ నొప్పులు ఉండే సార్. ఎక్కువ నొప్పులు ఉంటే ఇట్లా పలానా చాట ధ్యానానికి కూర్చుంటున్నాము వస్తావంటే సరేలేని ఒకనాడు పోయినా సార్. ఇప్పుడు నేను చేయబట్టి నాలుగేళ్ళు అవుతుంది, ఐదేళ్ళు అవుతుంది సార్. ఐదేళ్ళ నుండి పోతానా పోతాను, ఆట కావాలండి ఆట ధ్యానం ఉంటే ఆడ కూర్చుంటున్నాను. నాకు ఆరోగ్యం బాగుంది, కాళ్ళ నొప్పులు బాగైనాయి, అంతే బాగుంది సార్. పత్రి గురు గారికి, సార్ మళ్ళీ మేడంకి అందరికి సార్ ధన్యవాదాలు సార్.
శాంతమ్మ శాంతమ్మ నాకు ధ్యానం చేసినప్పటి నుండి అన్ని ఒళ్ళ నొప్పులు అన్నీ ఉండే బాగానే కనపడుతుంది. చేద్దామని చేస్తూ ఉన్నాను. పొద్దున్న లేచినా కానీ అప్పుడు కానీ కొంచెం కూర్చొని చేస్తాను. చెయ్యాల చెయ్యాలని అనిపిస్తుంది. ఇంకా ఒకటి ఏదైనా మాత్ర అది ఇది తిందామంటే అట్లా అనుకుంటాను కానీ మళ్ళీ తెప్పించుకొని తినలే, ఒక సూది తెప్పించుకోలే.
బాగుందని చెయ్యాలని ఉంది.
నా పేరు బండమ్మ. నేను వచ్చి మూడు వారాలైంది. మీ పాప చెప్పినప్పటి నుండి బాగా కళ్ళు కానరావు నాకు. దానికి ఇప్పుడు కళ్ళలో నీళ్ళు కారడం బంద్ అయింది. అప్పటి నుండి నేను సర్దుగా వస్తున్నాను, సర్దుగా పట్టుకున్నాను. ఇంట్లోనే ధ్యానం చేసుకుంటాను ఇటు ఇంటికి పోతేనే. మళ్ళీ అది ధ్యానం అని అంటేనే నాకు అంత ఉల్లాసం పుడుతుంది. ఆటకు వచ్చినాను.
నా పేరు అనంతం సార్. నేను వచ్చి నెల దాటింది. కాళ్ళ నొప్పులు నాకు మధ్యేశం అవుతుండయి. నాకు రాబుద్ది అవుతుంది, నేను వస్తున్నాను సార్.
గుంటాల పి పిఎంసికి కృతజ్ఞతలు. నా పేరు సరోజ. నేను పది సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నాను. ధ్యానం అంటే ప- పవనపుత్ర పిరమిడ్ నుంచి మాకు ధ్యానం ఒకసారి వచ్చి నేర్పిస్తా ఉండే. రోజు డైలీ నాలుగు గంటలు కూర్చుంటాను కొత్తగా ధ్యానంలో. ధ్యానం వల్ల అన్ని లాభాలే. ధ్యానం ధ్యానం అంటే చాలా ఇష్టంగా ఆదిస్తుంది. ఎంతో మంది ధ్యానంలో ఎక్కడ శాఖ ర్యాలీలకి అందరికీ పోతా ఉంటాం ప్రతిరోజు. ధ్యానం అంటే ఎంతో ఇష్టంగా పోతున్నాము. ధ్యానం వల్ల ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరు చేయాలని, అందరూ ధ్యానమయం కావాలని ఇప్పుడు సీనా సారు వీళ్ళందరూ మన కోసం అంతా వస్తున్నారు. మనం వాళ్ళతో పాటు ధ్యానం చేస్తూ పిఎంసికి కృతజ్ఞతలు.